కొట్లాడి తెచ్చుకున్న telangana గురించి అక్కడ మ్యాప్లో లేకపోతే ఏ ఒక్క నాయకుడు మాట్లాడతలేరు. కేసీఆర్ సార్ అంటారు, కేటీఆర్ సార్ అంటారు, మరి వాళ్ళు కూడా మాట్లాడలే. ఇక రేవంత్ సార్ అయితే telangana అసలు మామూలుగానే ఆయన జై telangana అననే అనలేడు. ఇక telangana గురించి ఆయన ఏం మాట్లాడతారు? రాష్ట్రాన్ని కనబడకుండా చేస్తే ఒక్కరు మాట్లాడతలేరు. ఎంతమంది చచ్చిపోతే ఈరోజు telangana వచ్చింది. మేము సావు నోట్ల తలకాయ పెట్టి telangana తీసుకొచ్చినామని చెప్పుడు కాదు. ఇట్లాంటి టైంలో మీరు బయటకు వచ్చి ఒక్కొక్కరికి రక్తం ఉరికిపోతుంది మొత్తం. యాది కుంచుకోండి మళ్ళొకసారి telangana ని తక్కువ చేసినట్టు. అందరికి మనం క్లాప్స్ కొట్టాలి. కొడతాను రా మంచిగా ఇట్లా గట్టిగా వినిపించేలాగా కొట్టాలి. ఎందుకు చెప్పన్నా అంటే నేను ఇన్ని రోజులు telangana రాష్ట్రం వచ్చింది అనుకున్నా, అంటే telangana రాష్ట్రంలోనే ఉంటున్నా అనుకుంటున్నా. అది వాస్తవం కాదనేది నాకు అసలు ఇంకా అర్థమైతలేదు. ఎందుకు అర్థమైతలేదు ఏంటి అని ఆరాధిస్తే ఏమైందంటే నిన్న ఒక సంఘటన జరిగింది. అది ఏంటిదంటే ఏపీ బీజేపీ కొత్త అధ్యక్షుడు మాధవ్ గారు ఏం చేసిండంటే భారత సాంస్కృతిక వైభవం అని చెప్పేసి ఒక పెద్ద మ్యాప్ని మొత్తం తీసుకొచ్చి నారా లోకేష్ గారికి ఇచ్చిండ్రు. అయితే అక్కడ ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చూపెడతాండ్రు. అంటే మరి ఇంతమంది మలిదశ అంటే తొలిదశ మలిదశ ఉద్యమాలల్లో ఇంతమంది ప్రాణాలు కోల్పోయి ఎంతోమంది బలిదానాలు చేస్తే ఎంతోమంది ఉద్యమకారులు ఉద్యమం చేస్తే కానీ telangana రాలే. మరి telangana సంస్కృతి కనబడతలేదా భారతదేశంలో? మాయమైపోయిందా telangana? లేదా? జబ్బలు జరుచుకో ఎట్లా అంటే ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి, మాట్లాడతలేరు, ఎవ్వరు మాట్లాడతలేరు. అరే మన telangana మన అస్తిత్వం గురించి కూడా మాట్లాడరా? ఆత్మగౌరవం లేదా? ఏ పార్టీలకైనా పార్టీల కోసమే పనిచేస్తారా? ఏంది అసలు నాకు అర్థం కాదు. 60 సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న telangana గురించి అక్కడ మ్యాప్లో లేకపోతే ఏ ఒక్క నాయకుడు మాట్లాడతలేరు. ఎవరో ఇద్దరు ముగ్గురు మాట్లాడినారు కావచ్చు. ఆ దాసోజు శ్రావణ్ గారు బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టింది. ఇక తర్వాత నాకైతే ఏ నాయకుడు కనవల్లే మాట్లాడినట్టయితే ఎవ్వరు కనవల్లే. కేసీఆర్ సార్ అంటారు, కేటీఆర్ సార్ అంటారు, మరి వాళ్ళు కూడా మాట్లాడలే. ఇక్కడ చూస్తే మరి రేవంత్ సార్ అయితే, ఇక రేవంత్ సార్ అయితే telangana అసలు మామూలుగానే ఆయన జై telangana అననే అనలేడు. ఇక telangana గురించి ఆయన ఏం మాట్లాడతారు? ఇక పోతే బీజేపీ నాయకులు, ఇక ఆ నాయకులు అయితే ఏందో అబ్బా నాకు అసలు అర్థమవుతలేదు. వాళ్ళు ఏమంటారంటే నెక్స్ట్ ఇక ఖచ్చితంగా ఒక్కసారి 10 సంవత్సరాల తర్వాత ఒక్కసారి కాంగ్రెస్కి ఛాన్స్ ఇచ్చింది కదా, నెక్స్ట్ మేమే అవుతామని చెప్పేసి మాట్లాడుతారు కదా. ఫస్ట్ ఒక్కటి ఏ రాజకీయ నాయకుడైనా ఏ లీడర్ అయినా ఎవరైనా గుర్తు పెట్టుకోండి, telangana లో మీరు ఉన్నారు కాబట్టి, telangana రాష్ట్రం ఉన్నది కాబట్టి, telangana వచ్చింది కాబట్టి ఈరోజు మీరు telangana నేతలు, రాజకీయ నేతలు అయినరు. ఉట్టుట్టి గాలే.
రాష్ట్రాన్ని కనబడకుండా చేస్తే ఒక్కరు మాట్లాడతలేరు. అంత ఈజీ అయిపోయిందా? ఇక మొన్న ఒక నాయకుడు అయితే telangana వచ్చి 11 సంవత్సరాలు అవుతుంది, ఇక జై telangana అనుడు, telangana గురించి మాట్లాడు, కొంచెం తగ్గిద్దామని చెప్పేసి అన్నాడు. గిందుకేనా మళ్ళీ తీసుకోవాలి, చేతిలో పెడదామా, ఆంధ్రప్రదేశ్లో పెడదామా గంతే అనుకుంటాను కదా. ఇప్పుడు కూడా పెద్దగా ఏం ఫరక్ పడతలేదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు పాలిస్తున్నట్టే ఉన్నది కదా telangana ని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లెక్క లేదు కదా. అసలు ఏమనుకుంటారు telangana అంటే? మీరందరూ ముందుండి అది చూసిన వెంటనే ఒక్కొక్కరు ఎట్లా మాట్లాడాలి లేదు. కొంతమంది కాంగ్రెస్ నేతలు ఏం మాట్లాడతారంటే, నేను అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు మంత్రి పదవికి నేను రాజీనామా చేసిన కాబట్టి సోనియా గాంధీ నాకు అంటే మనకి telangana ఇచ్చిందని చెప్పేసి మాట్లాడి. ఏరా నాయకులేరి? ఏ నాయకుడైనా telangana గురించి తక్కువ చేస్తే అది ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, మీరు ఈరోజు ఇక్కడ బతుకుతున్నారంటే telangana రావడం వల్లనే మీ పార్టీలు వచ్చినాయి, మీరు నాయకులు అయినరు, గుర్తుపెట్టుకోండి. ప్రజలకి మళ్ళీ మీరు ఇట్లాంటివి ఏమన్నా చేస్తే మాత్రం ఇక ప్రజలు చూస్తాండ్రు, కొంచెం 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 ఓపికతోనైతే చూస్తాండ్రు. ఎందుకు ఇట్లాంటివన్నీ చేస్తారు నాకు అర్థం కాదు. చాలామంది ప్రశ్నలు నిన్నటి నుంచి ఒకటే ప్రశ్నలు. అక్కడ ఏపీ బీజేపీ అధ్యక్షుడు ఎవరైతే మాధవ్ గారు ఉన్నారో అది ఇచ్చిన తర్వాత telangana బీజేపీ నాయకులు ఏడబోయినరు అని చెప్పేసి మస్తు మంది క్వశ్చన్ చేస్తాండ్రు. బండి సంజయ్ గారు ఏం చేస్తారంటే ఏదన్నా మీడియా మీద దాడి జరిగితే వెంటనే పోయి అక్కడ ప్రత్యక్షమవుతారు. ఎక్కడనైనా అగ్ని ప్రమాదం జరిగి telangana ప్రజలు లేకపోతే బీహార్ ప్రజలు ఆ ఫ్యాక్టరీలో చచ్చిపోతే కనబడరు. ఈరోజు telangana అస్తిత్వాన్ని తీసేసి పక్కన పెడితే కనబడరు. మొన్ననే ఇక్కడ telangana కి కొత్త అధ్యక్షులు వచ్చిండ్రు, కనీసం ఆయననైనా స్పందిస్తారేమో అనుకున్నా, ఆయన స్పందించలే. ఏం చేస్తారు మీరందరూ? మళ్ళా telangana అలా చేతిలో పెట్టి బదం చేద్దాం అనుకుంటారా? ఇప్పటికే ఉద్యోగాలు లేవు, మర్చిపోయినరా? జై telangana అనడం రాదు. ఏమన్నా అంటే మనం అందరం ఒకటే, భారత్ మాతాకి జై అని అంటారు కదా, ఒకటే, అందరం ఒకటే. కానీ ప్రాంతాల వారీగా ప్రాంతీయ భావం ఉండాలి కదా. మనం పుట్టిన గడ్డ మీద పుట్టినాం కాబట్టి, గడ్డ మీద పుట్టినాం కాబట్టి ప్రేమ ఉండాలి కదా. మన గడ్డ అంటే ఏంటిది? మన మన అసలు telangana కి ఒక ప్రత్యేక చరిత్ర ఉన్నది. అది ఎవరికి ఎందుకు అర్థమవుతలేదు, నాకైతే అర్థమవుతలేదు. ఒక రాష్ట్రం కోసం, దేశం కోసం ఎంత అయితే ఉద్యమం జరిగిందో, ఎంత స్వతంత్ర పోరాటం ఎట్లా జరిగిందో, ఒక రాష్ట్రం కోసం అంత జరిగింది. అది అందరికీ తెలిసిందే కదా, చూస్తున్నాం. అది స్వతంత్ర పోరాటం ఎట్లా జరిగింది ఏందనేది మాకు తెలియదు, కానీ మేము చూసింది telangana పోరాటం, telangana ఉద్యమకారులు ఎట్లా పోరాటం చేసిందనేది చూసినాం. ఎంతమంది చచ్చిపోతే ఈరోజు telangana వచ్చింది. మీరు ఉట్టుట్టిగానే మేము సావు నోట్ల తలకాయ పెట్టి telangana తీసుకొచ్చినామని చెప్పుడు కాదు. ఇట్లాంటి టైంలో మీరు బయటకు వచ్చి మాట్లాడాలి కదా. ఏమైంది? ఎటువైనరు కేసీఆర్ సార్? ఎటువైనరు కేటీఆర్ సార్? ఎటువైనరు బండి సంజయ్ సార్? ఎటువైనరు? అసలు ముఖ్యమంత్రి గారు మీరు ఎటువైనరు సారు? telangana అంటే అంత ఆషమాష అయిపోయిందా మీకు? నాకు అర్థం కాదు. ఒక్కొక్కరికి రక్తం ఉరికిపోతుంది మొత్తం. ఇంకా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నామా? అది చూసిన తర్వాత ఎంతమంది ఇట్లా ఉడికిపోయినారు. కానీ మీరు ఈ నాయకులకి ఎందుకు మరి అట్లా ఉడుకుతలేదో నాకైతే అర్థం కాదు. telangana ఉంది కాబట్టే, telangana వచ్చింది కాబట్టే ఈరోజు telangana నాయకులం అని చెప్పుకుంటారు, telangana కాంగ్రెస్ అని చెప్పుకుంటారు, telangana బీజేపీ అని చెప్పుకుంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకుంటారు. telangana లేకపోతే మీ పార్టీలు, మీరు ఎమ్మెల్యేలు, మంత్రులు అయ్యేటోళ్ళ? యాది కుంచుకోండి. మళ్ళొకసారి telangana ని తక్కువ చేసినట్టు ఎక్కడైనా కనబడితే ఈసారి అయితే ప్రజలైతే అస్సలు ఊకోరు. ఎందుకంటే ఈ telangana అనేది ఆత్మ గౌరవం మీద ఆధారపడి ఉన్నది. ఇక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది అందరికీ. ఏ ఒక్క మాట అన్నా అంత దులుపుకొని పోయే రకాలు అస్సలకే కాదు. చాలా చాలా ఇట్లా ఓపిక బట్టి చూస్తాండ్రు, ఒక్కరు మాట్లాడతలేరు. ఎటుపోయినరు మీరు అందరూ? ఎటుపోయినరు? telangana గురించి మాట్లాడద్దు, telangana సరే telangana గురించి 11 సంవత్సరాలు అయింది, telangana గురించి మాట్లాడద్దు. telangana కి నిధులు తీసుకొస్తారా అంటే తీసుకురాలు, దివాలా తీసింది telangana అంటారు. ఈ రోజుకి ఇప్పటికి చెప్తున్నా, telangana లో ఉద్యోగాలు లేవు, కొత్త పరిశ్రమలు లేవు, కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేసేటోళ్ళు కూడా లేరు, ఉద్యోగాలకి ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా లేవు. ఇదే పరిస్థితి ఇంకా ఈ 3 సంవత్సరాలు కంటిన్యూ అయితే మాత్రం నిజంగానే ఒకప్పుడు చెప్పుకున్నారు telangana అంటే రిచ్ స్టేట్ అని చెప్పి మాట్లాడినరు. ఇక ముందు ముందు నిజంగానే దివాలా తీసిన రాష్ట్రం అని మాట్లాడతారు. అరే ఎంతమంది బాధపడతాండ్రు అది జరిగినందుకు. అది తప్పు, ఒకవేళ అది తప్పు జరిగితే తప్పు జరిగిందని ఎవరెందుకు ఒప్పుకుంటలేరు? telangana కాంగ్రెస్ నాయకులు ఎటు పోయినరు? telangana బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎటు పోయినరు? telangana బీజేపీ పార్టీ నాయకులు ఎటు పోయినరు? మా telangana ని ఎందుకు ఇట్లా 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 ఎందుకు మీరు చూపెడతానని ఎందుకు క్వశ్చన్ చేస్తలేరు? ఏమైనా క్వశ్చన్ చేస్తే మళ్ళీ అక్కడేమన్నా పక్క రాష్ట్రంలో ఏమన్నా ప్రాబ్లం అవుతుంది, పక్క రాష్ట్రంలో ప్రాబ్లం అయితే మరి గురువు గారికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము అట్లాంటివి ఏం ప్రశ్నించం. గురువు గారికి ఎందుకు ఇబ్బంది అవుతుంది అంటే మరి బీజేపీ కేంద్రంలో ఉన్నది కాబట్టి, గురువుగారు ఏం చెప్తే ఇప్పుడు కేంద్ర నాయకులు కూడా అదే చెప్తున్నారు కాబట్టి, కేంద్ర నాయకులు ఎవరంటే బీజేపీ నాయకులు కాబట్టి, ఇప్పుడు బీజేపీ నాయకులను ఎవరన్నా ప్రశ్నిస్తే మేము కూటమి నుంచి వెళ్ళి బయటకు వస్తాం, మీకు సపోర్ట్ చేయమంటే కూలిపోతుంది కాబట్టి, అంతే కదా. ఎందుకు సార్, ఎందుకు ఇవన్నీ మనకు చెప్పుండ్రి? మన telangana గురించి, మన నీళ్ళు, మన నిధులు, మన ఉద్యోగాల గురించి మనం మాట్లాడినప్పుడు ఎందుకు ఇదంతా ఇంతగానం ఎందుకు? ఇవాళ అందరు ఎవరు ఏందనేది బట్టబయలైంది కదా. telangana అంటే ఎవ్వరూ విలువిస్తలేరు, telangana అంటే గౌరవం ఎవ్వరికీ లేదు అసలు. ఇక అంతే, ఈ ఒక్క మాట కూడా మాట్లాడబుద్ధి అయితే లేదు. ఇక్కడ భాష గురించి కించపరుస్తారు, వేషధారణ గురించి కించపరుస్తారు, ఆఖరికి తినే తిండిని కూడా వాళ్ళు కించపరుస్తారు. అయినా పర్లేదు, మేము వాళ్ళకే ఉడిగం చేస్తాం, మేము వాళ్ళ గురించే గొప్పగా మాట్లాడతాం, వాళ్ళే గొప్ప మాకు. ఇంతేనా? ఇంతే కదా, ప్రూవ్ చేసిండ్రు కదా, రైట్. అంతే, ఏం మాట్లాడాల్సిన అవసరమే లేదు.